మీ హస్బెండ్ ఉద్యోగం చేస్తుంటారు, మీ పిల్లలు స్కూల్లో చదువుకుంటుంటారు. వీళ్ళంతా ఆఫీస్కు స్కూళ్ళకు వెళ్ళిపోయిన తర్వాత మీరు ఇంటి పని వంట పని పూర్తి చేసుకొని తీరిగ్గా ఉంటారు. ఆ టైం ఎందుకు వేస్ట్ చేయాలి, ఏదైనా పని చేసుకుందాం, వర్క్ ఫ్రమ్ హోమ్ దొరికితే బాగుండు అని అనుకోవడంలో నూటికి రెండు వందల పాళ్ళు ఎటువంటి తప్పు లేదు. తీరిక సమయాన్ని సద్వినియోగం చేసుకునేందుకు మీరు చూపిస్తున్న చొరవకు హ్యాట్స్ ఆఫ్. అయితే మీలా పని కోసం వెతికే వాళ్లకు తీయటి మాటలు చెప్పి మీ దగ్గర నుంచి వేలల్లో వీలైతే లక్షల్లో డబ్బు కొట్టేసే ముఠా ఇప్పుడు కోరలు చాచి ఎదురు చూస్తోంది. మీ కొంప కొల్లేరు చేసేందుకు సిద్ధంగా ఉంది. భాగ్యనగరంతో పాటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగిన భయంకరమైన మోసాలే ఇందుకు తాజా ఉదాహరణ. ఇంతకీ ఏంటి వర్క్ ఫ్రమ్ హోమ్ స్కామ్?
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
కాస్తంత చదువుకోనుండి ఇంగ్లీష్ మెసేజ్లు చదవడం పెట్టడం తెలిసిన వారు ఇంట్లో ఖాళీగా ఉండే కంటే ఆన్లైన్ ద్వారా ఏదో ఒక పని చేసి వేన్నీళ్లకు చన్నీళ్ళలా భర్త సంపాదనకు తన సంపాదన జోడించాలని ఎందరో ఇల్లాలు అనుకుంటున్నారు. ఉద్యోగాల కోసం సెర్చింగ్లో యువత కూడా ఇదే తీరులో ఆలోచిస్తున్నారు. ఇందుకోసం సోషల్ మీడియాలో వెతుకుతున్నారు. ఈ పరిస్థితిని సొమ్ము చేసుకునేందుకు నార్త్ ఇండియాకు చెందిన మోసగాళ్లు రంగంలోకి దిగేశారు. వీళ్లకు మన ఫోన్ నెంబర్లు ఎవరిస్తున్నారో తెలియదు, కానీ ఓ ఫైన్ డే మీరు రిలాక్స్గా కూర్చొని సంపాదన ఎలా అని ఆలోచిస్తున్న సమయంలో ఫోన్ చేస్తారు. సార్, నేను ఫలానా కంపెనీ నుంచి ఫోన్ చేస్తున్నా, గూగుల్ కంపెనీ కోసం మేము ఆథరైజ్డ్గా రిక్రూట్ అయ్యాం, వర్క్ ఫ్రమ్ హోమ్ చేసి నెలకు ముప్పై నుంచి యాభై వేలు సంపాదించుకోవచ్చు. మీరు చేయాల్సిందల్లా ఏంటంటే మేం పంపించే హోటళ్ళు, రిసార్ట్లు, ఆసుపత్రుల గురించి ఓ ఐదు లైన్ల పాజిటివ్ రివ్యూ ఇస్తే చాలు. ఒక్కో రివ్యూకి నూట యాభై రూపాయలు ఇస్తాం. రోజుకో రెండు గంటలు పనిచేస్తే చాలు, ఓ పదిహేను వందల రూపాయలు సంపాదించుకోవచ్చు అంటూ ఫోన్ చేస్తారు. టూ అవర్స్ శ్రమతో నెలకు నలభై ఐదు వేల అనుకుని మీరు అందుకు ఓకే చెప్పేస్తారు. మీకు వెంటనే ఓ లింక్ వస్తుంది. దాంట్లో మీ నగరానికి దగ్గరగా ఉండే ఓ ఫిల్మ్ సిటీ గురించో, లేదంటే హుస్సేన్ సాగర్ బోట్ షికార్ గురించో, లేదంటే మరొక సినిమా థియేటర్ గురించో రాయమంటారు. ఆ ప్లేస్ సూపర్, నేను వెళ్ళాననో వెళ్ళబోతున్నానో ఇంగ్లీష్లో ఓ మూడు లైన్లు రాసి పోస్ట్ చేసేస్తారు. ఆ వెంటనే మీ బ్యాంక్ అకౌంట్లో నూట యాభై రూపాయలు పడిపోతుంది. ఆ ఉత్సాహంతో వారు చెప్పిన ప్రదేశాల గురించి ఓ నాలుగైదు చిన్న చిన్న రివ్యూలు రాసేస్తే ఆ రోజు మీ సంపాదన అటు ఇటుగా ఓ వెయ్యి రూపాయలు. ఈ అంకెలే జనాల్ని రెబల్ చేస్తాయి. ఆ పక్క రోజు మీకు ఇంకో మెసేజ్ వస్తుంది. మాతో వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్న మీకోసం మేము మంచి అవకాశం ఇస్తున్నాం. మీరు సంపాదించుకున్న సొమ్మును వంద రూపాయలతో మొదలు వెయ్యి రెండు వేలు మదుపు చేయొచ్చు. మీ లక్కు బాగుంటే వెయ్యికి ఐదు వేలు దాకా ఆదాయం వస్తుందని చెప్తారు. ఒకటికి ఐదింతల ఆదాయం అంటూ టెంప్ట్ అయిపోతారు. ఓ వెయ్యి వారు చెప్పిన అకౌంట్కు పంపేస్తారు. రెండు గంటల తర్వాత మీరు పెట్టిన వెయ్యి రూపాయలకు ఐదు వేలు కాదు ఏడు వేల ఆదాయం వచ్చిందని మభ్యపెడతారు. ఆ తర్వాత ఒకటి తర్వాత ఒకటిగా వచ్చే టాస్క్లు పూర్తి చేయటం ఆదాయం లక్షల్లో వచ్చినట్టు కనిపిస్తుంది. దాన్ని తీసుకోవాలంటే జీఎస్టీ పేరుతో ఒకసారి మోసగిస్తారు. ఫైనల్గా ఓ ఐదు లక్షల దాకా దండేసి కాంటాక్ట్ కట్ అయిపోతారు.
ఇలా దేశవ్యాప్తంగా వేలల్లో లక్షల్లో సొమ్ము కోల్పోతున్న సంఘటనలు కోకొల్లలుగా ఉన్నాయి. కొందరు బయటికి చెబుతున్నారు, కొందరు సిగ్గుపడి పోలీస్ రిపోర్ట్ ఇచ్చి ఆగిపోతున్నారు. కొందరంటే కొందరు మాత్రం ఇతరులు తమలాగా మోసపోకూడదన్న మంచి ఉద్దేశంతో సోషల్ మీడియా ద్వారా బయటకు వచ్చి జరిగిన మోసం గురించి చెబుతున్నారు. తాజాగా కొత్తగూడెం భద్రాద్రి జిల్లాకు చెందిన నవ్యశ్రీ అనే ఓ యువతి ఇలాగే తొంభై వేల వరకు మోసపోయింది. హైదరాబాద్ నగరానికి చెందిన సందీప్ అనే ఓ ఉద్యోగి ఏకంగా ఏడు లక్షల దాకా పోగొట్టుకున్నారు. ఇలా వందల మంది డబ్బులు పోగొట్టుకున్న వారు నగరంలో లెక్కకు మించే ఉన్నట్లుగా తెలుస్తోంది. అప్పులు చేసి ఈ మోసపు ఇన్వెస్ట్మెంట్లో పెట్టి అల్లాడిపోతున్నారు. సైబర్ క్రైమ్ పోలీసులకు రిపోర్ట్ ఇచ్చారు. మోసం చేసిన వారి ఫోటోలు, వారి ఫోన్ నెంబర్లు, వారి టెలిగ్రామ్ ఖాతాలున్నా కూడా వారిని పట్టుకున్నా కూడా పోగొట్టుకున్న సొమ్ము తిరిగి వచ్చే అవకాశం చాలా తక్కువ అన్న మాట కూడా వినిపిస్తోంది. సో ఇంటర్నెట్ వేగం పెరిగి మన వ్యక్తిగత వివరాలు కూడా మోసగాళ్ల చేతికి చేరిపోతున్న ప్రస్తుత పరిస్థితిలో ఇలా వర్క్ ఫ్రమ్ హోమ్ పేరుతో స్టాక్స్లో మదుపు చేసి రోజుల్లో లక్షాధికారులు అయిపోవచ్చన్న భ్రమలతో మునిగిపోవడం అన్నది ఆగాలి. డబ్బులు ఊరికే రావన్నది మాత్రం గమనించి తీరాలి.